Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈ రోజు 5th కదా ఆగస్టు. సో మొత్తం డిఎస్సి ఎగ్జామ్స్ అన్నీ ఈ రోజుకి అయిపోయాయి. ఇక అయిపోయిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉండొచ్చు ఈరోజు. ఇక రిలాక్స్ అవుతారా మరి? రేపటి నుంచి మళ్ళీ ఇంకేం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము, మళ్ళీ ఏం షెడ్యూల్స్ అనేవి, ఇంకా మళ్ళీ ప్రణాళికబద్ధంగా చదువుతారా, ఏం చదువుతారా అనే విషయం. రేపు ఒక్కరోజు రిలాక్స్ అవుతారా, మళ్ళీ ఎల్లుండి నుంచి ఏం ప్లాన్ వేస్తారో సరే ఇంకా వేసుకోండి. ముందుగా నేను చెప్పవలసింది ఏంటంటే ఒక కథ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది ఎందుకంటే నాకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక గుర్తింపు తెచ్చి చాలా ఇన్స్పైర్ అయిన ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు కూడా ఇదే కథతో నన్ను గుర్తుపట్టే విధంగా నేను చెప్పేదానండి. స్కూల్లో మోటివేట్ చేసేదాన్ని ఈ కథతో. సో ఇది కూడా మీకు మనస్ఫూర్తిగా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి కొద్దిగా ఒక్క 10 నిమిషాలు ఓపికగా వినండి. దయచేసి మనకు ఇది ఉపయోగపడుతుంది. సో దీని కాన్సెప్ట్ ఏం లేదండి, ఏంటంటే వినడము. ముందుగా మనము 100కు 99% సమస్యలు ఒక మాట ఒక పూర్తిగా వినకపోవడం వల్ల, అంటే ఎవరైనా చెప్పిన విషయం అదంటే ఒక సబ్జెక్టు పరంగా కాదు, స్కూల్ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఒక కుటుంబ పరంగా కానీ, ఎక్కడైనా సరే ఒక విషయాన్ని పూర్తిగా మనము వినకపోవడం వల్లే సమస్యలు అనేవి వస్తాయనేది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే వినకపోవడం వల్ల అది అవగాహన చేసుకొని వినియోగించుకునే కెపాసిటీ ఉండదండి. ఏ విషయమైనా పూర్తిగా వినకపోవడం వల్ల దాన్ని పూర్తిగా మనం వినియోగించుకునే స్థితిలో ఉండము. ఆ పని కూడా కంప్లీట్ కాదు. అంటే వినని వాడు ఎప్పుడు వినే శక్తి లేనివాడు, వినే ఓపిక లేనివాడు ఎప్పుడు అజ్ఞాని అనే పెద్దవాళ్ళు అంటారు. కాబట్టి అది 100% కరెక్ట్ అండి. సో అందుకే ఏదైనా విషయము మంచిగా వినాలని చెప్తారు. సో వినడం నేర్చుకుంటే చెప్పడం నేర్చుకుంటారు, వినడం నేర్చుకుంటే రాయడం నేర్చుకుంటారు, వినడం నేర్చుకుంటేనే ఏదైనా చేయగలుగుతాం. ముందుగా వినాలి, ఎవరు చెప్పినా ఫస్ట్ వినాలి అదేంటిది అనేది, తర్వాత నువ్వు అది అప్లై చేసుకునే విధానం తెలుస్తుంది. సో ముందు వినాలండి. సో ముందుగా నేను చెప్పే స్టోరీ ఏంటంటే, మేడం ఇక సోది స్టార్ట్ చేయకండి అనకండి. చాలామంది మీరు లాస్ట్ వరకు వినండి, చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడు లైఫ్లో మర్చిపోరండి ఈ కథని. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి, చాలా సెన్సిటివ్గా తట్టుకునే శక్తి ఉండదండి, ఓకేనా? సో ముందుగా ఆశ్రమాలు ఎలా ఉండేదంటే, మన ముందు పాఠశాలలు ఎలా ఉండేవండి మనందరికీ తెలుసు. ఆశ్రమాలు ఉండేవి. అప్పుడు స్కూళ్ళు కానీ, ఫీజులు కానీ, డైరీలు కానీ ఇలాగా ఏం లేకపోయేవి కదా. సో పేరెంట్స్ ఎప్పుడైతే 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పిల్లల్ని చేర్పిస్తే వాళ్ళ మొత్తం ఎడ్యుకేషన్ అయిపోయే వరకు ఒక ఆశ్రమంలో ఒక గురూజీ దగ్గర, ఒక గురువు దగ్గర ఉంటూనే చదువును అభ్యసించేవారు. ఇదందరికీ మనకు తెలుసు.
అప్పుడు గురువు శిష్యుల సంబంధం ఎలా ఉండేది? ఒక తండ్రి కొడుకుల వంటి సంబంధం ఉండేది. ఎందుకంటే అప్పుడు ఫీజులు కట్టి చదువు చెప్పు చెప్పు, నువ్వు మంచిగా చెప్పు సార్, ఇట్లా చెప్తున్నావు అట్లా చెప్తున్నావు ఏం కాదు, ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయేది. ఇక్కడ గురువుగారు భిక్షాటన చేస్తూ లేదా మన జంతువులను గడ్డి ఇలా స్టూడెంట్స్ గురువులు అందరు కలిసి చేసేవారు. సో అలాంటి పరిస్థితుల్లో ఒక గురూజీ దగ్గర, ఒక ఆశ్రమంలో ఒక గురూజీ ఉంటారు. సో అక్కడ శిష్యులు ఉంటారు, ముగ్గురు శిష్యులు ఉంటారు. సో వాళ్ళని కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళని వదిలేసి మా పిల్లలది మొత్తం ఎడ్యుకేషన్ అయ్యే వరకు ఇక్కడే ఉండని చెప్పి వెళ్ళిపోతారు. సో ఈ గురూజీ దగ్గర ఆ ముగ్గురు శిష్యులు ఉంటూ ఇక చదువును అభ్యసిస్తూ ఉంటారు. సో అప్పుడు అంతా బై హార్ట్ సిస్టమ్ కాబట్టి మొత్తం ప్రాక్టికల్గా ఉండేది. గురూజీ అప్పుడు అన్నీ ఎలా చెప్పేది, మొత్తం ప్రాక్టికల్గానే ఉండేది. మనలాంటి ఇప్పుడు డైరీలలో రాసుకోవాలి, మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర చేసుకోవాలి, సో అవన్నీ ఏం లేవు కదా. సో మొత్తం వినాలే, అంతే చెప్పాలి. మనకు మొన్న ఎగ్జామ్ కూడా వచ్చింది, వినాలి చెప్పాలి, వినడం చెప్పడం. సో ఇదే ఉండేది. అయితే ఆ గురూజీ దగ్గర ముగ్గురు స్టూడెంట్స్ ఇలా రోజు మంచి గురు శిష్యుల మధ్య మంచి అనుబంధం పెరిగి, మంచి బాండింగ్ పెరిగి, మంచి విద్యాభ్యాసం పూర్తి చేసుకుంటారు. ఇలా పూర్తి చేసుకున్న తర్వాత ఒకరోజు వీళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళే సమయం వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు ఆడ చెట్టు కింద దగ్గర కూర్చుంటారు. ఎవరు? గురువుగారు. చెట్టు కింద ఇగో ఇక నవ్వకురీడా ఉట్టిగా దించరాదు నాకు, ఇగో ఇక్కడ చెట్టు కింద ఒక గురువు కూర్చుంటారు, అక్కడ ముగ్గురు శిష్యులు కూర్చుంటారు. ఇక్కడ నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3. ఆ ముగ్గురు శిష్యులు కూర్చొని ఏమడుగుతారంటే, గురువుగారు గురుగారు ఈ రోజు వరకు మాది అయిపోయింది, ఏంటిది మా చదువు, మా డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు మేము గురుదక్షిణగా మీకు ఏదైనా ఒకటి ఇవ్వాలని అనుకుంటున్నాము. సో ఏం కావాలి గురుదక్షిణగా, మీకు ఏం కావాలని నేను అడుగుతున్నాము మేము, మీకు ఏం కావాలో చెప్పండి అనేవారు. ఇప్పుడు గురుదక్షిణలు ఉన్నాయా? లేవు, ఫీజులే ఉన్నాయి లక్షల లక్షలు, గురుదక్షిణలు ఎక్కడి? అప్పుడు ఫ్రీగా చదువు చెప్పారు కాబట్టి గురుదక్షిణలు ఇచ్చేది. ఇప్పుడు మొత్తం మాయమైపోయింది గురుదక్షిణ అనేది. ఇంకా కోట్లు కోట్లు, లక్షలు కాదు కోట్లునే, ఇంకా లక్షలు కోట్లు వెయ్యిలు. సో అప్పుడు గురుగారు ఏం చేస్తారంటే, గురువుగారు కూర్చొని ముగ్గురిని ఇక్కడ పిలిచి ఇక్కడ కూర్చొని ఏం చేస్తారంటే, ముందుగా ముగ్గురిని కూర్చొని మీ చదువు అయిపోయింది, నేను మీకు చదువు చెప్పాను కాబట్టి నాకు గురుదక్షిణగా ఇవ్వాలని అనుకుంటున్నారు, చాలా మంచి విషయం. ముందుగా తన గురువు గారు ఏం చేస్తారంటే, తన దగ్గర ఒక 3 కంకులు ఉంటాయండి, 3 కంకులు. సో ఆ 3 కంకులను ఏం చేస్తారంటే ముగ్గురికి మూడు ఇస్తాడు. ఆ గురుగారు ముగ్గురికి మూడు ఇస్తారు. ఏంటిది? కంకులు. మనిషికో మొక్కజొన్న అంటాం కదా, తెలంగాణ భాషలో కంకులు అంటాం, దాన్ని మొక్కజొన్న అంటాం కదా, కంకులే మనం కంకులు అంటాం కదా, దాన్ని తెలంగాణలో కంకులు అంటాం, ఇక మొక్కజొన్న అంటారు కదా. అయితే ఆ మొక్కజొన్న ఆ కంకులు మనిషికి ఒక కంకి ఇస్తాడు ఆ గురూజీ. ఇచ్చి గురుగారు ఈ కంకులు ఎందుకు ఇస్తున్నారంటే, ఆ గురుగారు ఏం చేస్తారంటే, ఈ కంకులు నేను ఇస్తున్నాను, ఇదే రోజు ఇదే సమయానికి 5 సంవత్సరాల తర్వాత ఇదే ఆశ్రమంలో ఇదే చెట్టు కింద నేను బ్రతుకుంటాను, ఉంటే ఖచ్చితంగా మీరు 5 సంవత్సరాల తర్వాత రావాలి అని చెప్తాడు. 5 సంవత్సరాల తర్వాత నేను ఈ మొక్కజొన్న ఇస్తున్నాను కదా, మీరు నాకు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే చెట్టు కింద ఇదే ఆశ్రమంలో నాకు మీరు కలవాలి అని చెప్తారు గురువుగారు. సరే అని ఆ గురుగారి దగ్గర ఆ మనిషికి ఒక మొక్కజొన్న, ఇదిగోండి ఒక మనిషికి ఒక మొక్కజొన్న కంకులు 3 కంకులు తీసుకొని ఆ గురువుగారికి పాదాభివందనం చేసి ఇక తర్వాత ముగ్గురు ముగ్గురు 3 దారిలలో మెల్లగా ఇంకా వెళ్ళిపోతారు. ఆశ్రమం నుంచి ఇంకా వెళ్ళిపోతారు. 5 సంవత్సరాల తర్వాత కలుస్తాం మేము, సరే అని వెళ్ళిపోతారు. సరే వెళ్ళిపోయిన తర్వాత ఈ వెళ్ళిపోయిన తర్వాత ఇంకేంది, ఊర్లోకి వచ్చేస్తారు. ఇక మళ్ళీ పేరెంట్స్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక పేరెంట్స్ దగ్గరికి వచ్చేసి ఇక ఫస్ట్ స్టూడెంట్, ఇది నెంబర్ 1 స్టూడెంట్, ఫస్ట్ వాడు తను ఈ గురువుగారు గురుదక్షిణ ఏమంటే ఈ కంకి ఏమో చేతిలో పెట్టిండు, మరి కంకి ఏం చేయాలి ఇప్పుడు చేతిలో పెట్టిండు అని సో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వస్తాడు. వచ్చినాక పేరెంట్స్ తోటి కలుస్తాడు. కలిసినాక ఒక రోజు అయిపోతుంది, రెండో రోజు ఉంటుంది, మళ్ళీ రెండో రోజు కూడా అదే కనిపిస్తుంటుంది. ఏం చేయాలి, ఇది నిన్న ఇచ్చిండు, నిన్న కొంచెం మంచిగా ఉండే, ఇవాళ మొత్తం కొంచెం దగ్గరకు వచ్చేస్తాయి అవి మొక్కజొన్న ఇత్తనాలు కొంచెం దగ్గరకు వచ్చేస్తాయి. దగ్గరకు వచ్చేస్తుంటే ఇదిగోండి పాడైపోతుంది ఇక ఇది, నిన్న ఇచ్చిండు మా సారు మొక్కజొన్న కంకి చేతిలో పెట్టిండు, గురుదక్షిణ ఏం కావాలని అంటే ఇక ఇది ఆయనతో పాడైపోతుంది ఎట్లా అని ఈ ఫస్ట్ స్టూడెంట్ ఏం చేస్తాడంటే మంచిగా ఏం చేస్తాడు, ఆ బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు అంటారు కదా, మరి ఇక మన తెలంగాణలో అయితే బొగ్గులు అంటాము, మరి ఎక్కడ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిరా ఇది. ఆ బొగ్గుల పైన ఇక మళ్ళీ ఇంకా 2 రోజులు ఉంచితే ఆయనతో ఈ మొక్కజొన్న కంకి ఖరాబ్ అయిపోతుంది అని ఏం చేస్తాడు, ఆ బొగ్గుల మీద మంచిగా దాన్ని వేయించుకొని తినేస్తాడు. ఇక తినేస్తే ఇది రెండో మూడో రోజు అయిపోతుంది. వచ్చిన ఆశ్రమం నుంచి వచ్చిన మూడో రోజును ఈ కంకి పని అయిపోతుంది. ఇక రెండో వాడు ఏం చేస్తాడు అంటే ఇక 5 రోజులు అవుతుంది, 5 రోజులు అవుతుంది, ఇక 10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది. అది 15 రోజులు కాగానే ఎండిపోతూనే ఉంటుంది, ముంగట కనిపిస్తూనే ఉంటుంది. ఈ రెండోవాడు, ఈ రెండో స్టూడెంట్ ఇక 15 రోజులైంది, 20 రోజులైంది, అగో 15 రోజులైంది, 10 రోజు 15 రోజుల 20 రోజుల మొక్కజొన్న ఇంత కంకి ఎండిపాయె, సార్ ఏమన్నా, సార్ ఏం చేసిండు, గురుదక్షిణ ఇవ్వమని చెప్తే ఈ కంకి చేతిలో పెట్టే ఎట్లా చేయాలంటే ఇక 20 రోజులు పోయింది, ఇక 30 రోజులు ఒక్క నెల అయింది. నెల అయితే చాలు అంత ఎండిపోయింది ఇదని ఆయనతో ఏం చేస్తాడు, ఇది ఆయనతో దేనికి పనికి రాకుండా పోతుంది, ఆయనతో పురుగు పడుతుంది అని ఆయనతో ఏం చేస్తాడు. అప్పుడు ఏముండే రోళ్ళు ఉండే కదా, రోళ్ళు, ఆ రోళ్ళ ఆ మొక్కజొన్న అది కంకి ఇత్తనాలన్నీ లేచి, అప్పుడు గిర్నీలు ఏమి ఉండవు కదా. సో ఇప్పుడు రోళ్ళ అంటారా దీన్ని, రోళ్ళ మంచిగా దాన్ని ఇట్లా దంచేదాన్ని ఏమంటారు. సో ఇలా పెట్టి మంచిగా దంచి ఇంత గట్క ఇగో ఇంత రొట్టెలు ఇన్ని గట్క వేసేసుకొని హాయిగా తినేస్తాడు. హాయిగా తినేస్తాడు. అయిపోయింది. ఒక నెల వరకు వెయిట్ చేస్తే అది నెల వరకు తర్వాత అది ఎండిపోతుంది. ఎండిపోతే ఈ రోళ్ళు వేస్తే దానికి కొంచెం రవ్వలాగా అవుతుంది, కొంచెం పిండిలాగా అవుతుంది. ఆ పిండి దాన్ని ఏమో చపాతీ చేసుకొని తింటాడు, ఆ రవ్వనేమో గట్క వేసుకొని తింటారు, మొత్తం తినేస్తాడు. ఇక లాస్ట్కు ఇక మూడో స్టూడెంట్ ఉంటాడు. ఇక మూడో స్టూడెంట్ ఇక మళ్ళీ తను కూడా ఆలోచిస్తాడు. మరి తను కూడా ఆలోచిస్తాడు, తను ఆలోచిస్తేనే తనకు అలాంటి ఆలోచన, తను కూడా ఆలోచిస్తాడు ఫస్ట్. ఇప్పుడు మూడో స్టూడెంట్ మళ్ళీ ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తుంటే ఇక రోజు బల్బు వెలుగుతూనే ఉంటుంది. ఈయనకు పడుకుంటాడు. ఓ ఈయనకు 2 నెలలు అవుతుంది. 2 నెలలు అంటే ఎన్ని రోజులు? 60 రోజులు. 30 రోజులు ఈయనకైనాయి, 60 రోజులు ఈయనకైనాయి. పడుకున్నా, లేచినా, పైన లేచినా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా ఈ మొక్కజొన్న కంకే గుర్తుకొస్తుంటుంది. సారు 5 సంవత్సరాల తర్వాత మొక్కజొన్న ఈ కంకి ఇచ్చిండు. కంకి ఇచ్చి 5 సంవత్సరాల తర్వాత కలువమన్నాడు. ఎందుకు అట్లా అన్నాడు? ఏదో కారణం ఉంటుంది, ఎందుకు అట్లా కలువమన్నాడు? నాకు అర్థమైతలేదు, ఎందుకు అట్లా అన్నాడు? రోజు ఆలోచించి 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 ఇది 2 నెలల తర్వాత దాన్ని ఎండబెట్టి ఎండబెట్టి ఏం చేస్తాడంటే ఒకరోజు సడన్గా తను ఏం చేస్తాడు, మెల్లగా రీసెర్చ్ చేస్తాడు. అంటే ఏం చేయాలి, కంకితోటి ఏం చేస్తారు అని రీసెర్చ్ చేస్తారు ప్రొద్దున అని అనుకుంటాడు. అనుకునేసరికి తనకు సడన్లీగా సారు చెప్పింది గుర్తుకొస్తుంది. ఎప్పుడైతే ఒక విత్తనం ఉంటుందో ఆ విత్తనాన్ని, ఎండిపోయిన విత్తనాన్ని ఒక భూమిలో నాటితే అది మొలకలా వస్తుంది అనే విషయం ఈ వీడి మూడో వాడికి గుర్తుకొస్తుంది. అవును, ఆ రోజు ఆ పలానా రోజు ఏదో పండుగ రోజు మనకు సారు చెప్పిండు, మన చేతితోటి ఏపి ఇచ్చిండు సారు, అవును అందుకే ఇది ఇచ్చిండా అని సరే అని ప్రొద్దున లేస్తాడు. 2 నెలల తర్వాత ప్రొద్దున లేస్తాడు. ప్రొద్దున లేచి దాన్ని ఏం చేయడు, తీసుకుపోయి ఇగో ఒక తీసుకుపోయి ఏం చేస్తాడంటే మెల్లగా భూమిలో ఒక విత్తనాన్ని నాటుతాడు.
ఒక విత్తనాన్ని ఈ మూడో అతడు ఒక విత్తనం నాటగానే ఒక్క 10 రోజులు ఎన్ని రోజులకు లేస్తుంది ఇది. ఈ విత్తనం నాటిన తర్వాత కొన్ని నీళ్ళు పోస్తాడు. సార్ చెప్పిండు ఒకసారి నీళ్ళు పోయమని చెప్పిండని చెప్పి మా గురువుగారు చెప్పిర్రు అని నాకు గుర్తుకొచ్చిందని ఒక విత్తనం నాటి నాటి నీళ్ళు పోస్తాడు. నీళ్ళు పోయంగానే ఒక విత్తనం ఒక చెట్టు వస్తుంది, ఒక చెట్టు వస్తుంది. ఒక చెట్టు వచ్చి ఆ చెట్టుకు ఇగో రెండు ఏమొస్తాయి, రెండు మొక్కజొన్న కంకులు వస్తాయి. మొక్కజొన్న కంకులు రెండు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే తనకు ముందుగా ఉన్న మొక్కజొన్న కంకి విత్తనం నాటితే ఒకటి వచ్చిందని మళ్ళీ రెండు కంకులు తెంపుతాడు. రెండు కంకులు తెంపి ఏం చేస్తాడు, మళ్ళీ 2 నెలలు ఉంచుతాడు. 60 రోజులు ఉంచిండు కదా ఇంతకుముందు, పెట్టగానే మొలక వెత్తింది కదా, వచ్చింది కదా. మళ్ళీ ఈ రెండు మొక్కజొన్నలను కూడా మళ్ళీ 60 రోజులు అలాగే ఉంచుతాడు. ఉంచిన తర్వాత ఇదిగోండి ఇలా మొత్తం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడంటే ఇగో మొత్తం ఇట్లా విత్తనాలు నాటుతాడు. ఇవే తెలిసిపోయింది కదా, ఒక్కసారి తెలిసింది కదా. First step is very hard. ఫస్ట్దే చాలా గట్టిగా అనిపిస్తుంది అండ్ చాలా హార్డ్గా అనిపిస్తుంది, చాలా పవర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక దాని తర్వాత ఇక అన్నీ ఇట్లా పెట్టుకుంటూ పోతాడు. ఈ రెండు మొక్కజొన్నలే పెడతాడు. మళ్ళీ పెట్టగానే మొత్తం చెట్లు లేస్తాయి. మళ్ళీ మొత్తం ఇవి మొక్కలు వస్తాయి. ఇవి మొక్కలు వచ్చి మళ్ళీ దీనికి మళ్ళీ ఏమవుతాయి, మళ్ళీ మొక్కజొన్నలు అవుతాయి, మళ్ళీ మొక్కజొన్నలు అవుతాయి. ఇక తనకి తెలిసిపోతుంది. తనకి ఏం తెలిసిపోతుంది, ఆహా విత్తనం నాటితే ఒక మొక్కజొన్న కంకి అవుతుంది. మళ్ళీ ఆ కంకి అలాగే ఎండిపెట్టి మళ్ళీ విత్తనాలు అన్ని విత్తనాలు నాటితే అన్ని మొక్కలు వస్తాయి. మళ్ళీ అన్ని మొక్కలకు మళ్ళీ రెండు రెండు ఒక్కొక్కటి అయితే ఇన్ని వస్తాయని కథ తనకు మొత్తం ప్రాసెస్ తెలిసిపోతుంది. ఇదిగోండి ఇలా మొత్తం వేసుకుంటూ ఇదిగోండి ఇలా భూమిని కొంచెం కొంచెం డబ్బాలు డబ్బాలు ఇట్లా ఇక గజాలు అంటాం కదా, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు. ఇగో ఇదిగోండి ఈయన పొలం. ఇంకా ఇలా వేసుకుంటా మొత్తం చెట్లు వేసుకుంటా ఇంకా మొత్తం ఏమవుతాడు ఇక ఇతను భూస్వామి అవుతాడు. మూడో అతను భూస్వామి అవుతాడు. మూడో అతను భూస్వామి అవుతాడు. ఇక ఇతడు ఇక వీనికి తెలిసిపోయింది కదా ఏం చేయాలనేది. సో అప్పుడు మూడో అతను భూస్వామి అయినాక తర్వాత వీళ్ళకి ఏం చేస్తుందంటే వీళ్ళకు 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏమైతే కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ కాగానే మళ్ళీ అదే ముగ్గురు స్టూడెంట్స్ కలిసి మళ్ళీ ఆ గురువు దగ్గర దారికి అదే చెట్టు కింద అదే ఆశ్రమంకి ఆ గురువుగారి దగ్గరికి అదే 5 సంవత్సరాల తర్వాత ముగ్గురు వస్తారు. సో ముగ్గురు వచ్చినాక మళ్ళీ గురువుగారిని నమస్కరించి పాదాభివందనం చేసి మంచి చెడులు అన్నీ తెలుసుకొని గురువుగారిని. అప్పుడు గురువుగారు వచ్చి అడుగుతారు, నువ్వేం చేసినావు ఫస్ట్ ఆయన అడిగితే, ఏం చేసినా సార్, నువ్వు కంకి ఇచ్చినావు, కంకి ఇస్తే ఏం చేసిన నేను 2 రోజులు ఉండే మూడో రోజు ఖరాబ్ అవుతుందని మంచిగా బొగ్గులు మంచిగా మంచిగా వేడి వేడి చేసిన, దాని మీద ఈ ఫ్రై చేసిన, ఆయనతో మొక్కజొన్న తిన్నా, నేను కంకి తిన్నాను అంటాడు. సో రెండో స్టూడెంట్ని కూడా అడుగుతాడు, నువ్వేం చేసినావు అంటే, నేనేం చేసినావు, నెల రోజులు ఉంచుకున్నా, నాకేం అర్థం కాలేదు, ఎటు మనసున పట్టలేక నాకు. మన కారణాలు మస్తుంటాయి కదా, పని చేయటోళ్ళకు కారణాలు ఎక్కువ, పని చెయ్యని వాళ్ళకు కారణాలు ఎక్కువ. కాబట్టి ఇక నాకేం చేతకాలే, నాకేం అర్థం కాలే, ఎట్లా కాలే, అందుకే ఇక దాంట్లో అయితే పిండి వస్తే పిండి రొట్టె చేసుకున్నా, ఇక దాంతో ఏం చేసుకున్నా ఇంత గట్టుకుంటే గట్కే చేసుకున్నా సార్ అని చెప్తాడు. అప్పుడే తను మళ్ళా మూడో స్టూడెంట్ దగ్గర వస్తాడు. ఈ మూడో స్టూడెంట్ దగ్గర నువ్వేం చేసినావు అంటే, గురుగారు మీరు నేను కంకి తీసుకున్న తర్వాత కూడా, నన్ను కంకు నేను ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కూడా నాకు చాలా రోజుల వరకు నాకు గుర్తుకు రాలేదు. తర్వాత మీరు ఒకరోజు మాకు ఒక విత్తనం నాటడం చెప్పారు. విత్తనం నాటితే మొలకెత్తుతుందని మాకు ఒక లెసన్ని మీరు చెప్పారు. సో నాకు అది గుర్తొచ్చింది. గుర్తొచ్చి మీరు ఇచ్చిన కంకినే నాకు విత్తనం నాటాను. నాటినప్పుడు అది మొక్కగా అయింది. ఆ మొక్కకు 2 మొక్కజొన్న కంకులు అయినాయి. అయినప్పుడు మళ్ళీ దాన్ని ఎండబెట్టి మళ్ళీ పెట్టాను. ఈరోజు నేను ఒక 100 ఎకరాల భూమికి భూస్వామిని అయ్యాను గురువుగారు. సో ఇదంతా మీరు చెప్పిన పాఠము, మీరు చెప్పిన మీ దయా దాక్షిణ్యాలు. సో ఈరోజు మీకు గురుదక్షిణగా నేను ఏం ఇవ్వడానికైనా నేను రెడీగా ఉన్నా, మీకు ఏం కావాలో కోరుకోండి గురుగారు అని అంటాడు. వీళ్ళిద్దరిగా వీళ్ళ ముఖాలు చూస్తారు. చూసినప్పుడు అప్పటి వరకు ఏం చెప్పని గురువుగారు అప్పుడు చెప్తారు. గురువుగారు <clears throat> మీరు ఇలా దగ్గరికి రండి అంటే వీళ్ళ దగ్గరికి వస్తారు. నేను మిమ్మల్ని ముగ్గురిని ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు నేను మీకు విద్యాభ్యాసాన్ని నేర్పించాను. ముగ్గురికి సమానంగా నేర్పించాను. ముగ్గురికి సమానంగా నేను నేర్పించినప్పుడు మీ ముగ్గురి ఆలోచనలు వేరే ఉన్నాయి, మీ ముగ్గురు చేసే పనులల్లో వ్యత్యాసం ఉంది. సో మీరు మీ ఆలోచనల్లో వ్యత్యాసం ఉంది, మీరు చేసే పనుల్లో వ్యత్యాసం ఉంది. సో ఇలా ఎలా అయింది చెప్పగలరా అని గురువు గారు అడుగుతారు. అడిగితే ఏమో సార్ అంటారు. ఇక ఏమో అంటే ఏం లేదంట్లా, నేను ఎప్పుడైతే అందరికీ సమానము ఒక పాఠాన్ని నేను చెప్పానో, చెప్పినప్పుడు ఎవరైతే ఆస్వాదిస్తారో, అంటే ఎవరైతే కరెక్ట్గా వింటారో, అంటే ఎవరైతే కరెక్ట్గా ఆలోచించి అవగాహన చేసుకుంటారో, సో మళ్ళీ దాని ఫలితం కూడా ఇగో ఇలాగే ఉంటుంది. నేను మీ ముగ్గురికి సేమ్ చెప్పాను, నేను ముగ్గురికి ఒకేలాగే పాఠాన్ని అభ్యసన చేశాను. అయినా మీ ఆలోచనల వ్యత్యాసం ఉంది అంటే మీరు ఎప్పుడైతే నేను చెప్పే విధానాన్ని కరెక్ట్గా తీసుకోలేదో, అంటే కరెక్ట్గా వినడంలో కానీ కరెక్ట్గా ఆస్వాదించడంలో కానీ మీరు సమానంగా, ముగ్గురు సమానంగా ఆస్వాదించలేదు కాబట్టి మీరు ఎలాగైతే ఆస్వాదిస్తారో, ఒక విషయాన్ని ఎలాగైతే వింటారో మీరు అలాగే ఆలోచిస్తారు. ఆ ఆలోచనలో బట్టే ఆచరణ వస్తుంది అంటారు. అంటే మీ యొక్క ఆలోచనని బట్టే మీ యొక్క ఆచరణ మొదలవుతుంది అంటారు. మీ ఆచరణ ఎప్పుడైతే ఒక కరెక్ట్ దారిలో, ఒక నిజమైన దారిలో, ఒక నీతి నిజాయితీ గల దారిలో, ఒక కరెక్ట్ దారిలో ఎప్పుడైతే మీ ఆలోచన, మీ ఆచరణ మొదలవుతుందో అప్పుడు మీ భవిష్యత్తు బంగారు బంగారు భవిష్యత్తు అవుతుంది అని చెప్తాడు. అప్పుడు చెప్తే అప్పుడు ఇక వీళ్ళిద్దరు ఫీల్ అవుతారు. చూసారా ఏంటిదంటే అందులో ఇప్పుడు మనము చెప్పే విధానం కరెక్ట్గా ఉన్నా మనము తీసుకునే విధానం కరెక్ట్గా ఉండదు. ఎప్పుడైనా మనం తీసుకునే విధానం కరెక్ట్గా ఉండనప్పుడు మన ఆలోచన కూడా కరెక్ట్గా ఉండదు. మన ఆలోచన ఎప్పుడైతే కరెక్ట్గా ఉండదో మన ఆచరణ కూడా కరెక్ట్గా ఉండదు. సో మన ఆచరణ కరెక్ట్గా లేనప్పుడు మన లైఫ్ స్పైల్ అన్నట్టు. ఇప్పుడు మన ఆచరణ కరెక్ట్గా లేదు అన్నట్టు, కరెక్ట్ అంటే ఏదో కరెక్ట్ కలెక్టర్ పోస్టులో ఉండి సక్సెస్ అంటే ఏదో బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని మనం ఒక కార్ల మీద కార్లు వేసుకొని తిరగడం కాదు. మనకు ఒక లైఫ్ని మనం ఎలా దాన్ని రన్ చేస్తున్నామో, ఎలా ఆలోచిస్తున్నామో, మన రిజల్ట్ ఏంటిది, మనం ఎలా వింటున్నామో, మన దాన్ని ఎలా ఆస్వాదిస్తున్నామో, మళ్ళీ దాన్ని మనం ఎలా ప్రతిస్పందిస్తున్నాము, ఎలా అవగాహన చేసుకుంటున్నాము, మళ్ళీ దాన్ని ఎలా వినియోగించుకుంటున్నాం. మనం వినకపోవడమే ఒక తప్పు. వినకపోవడం వల్ల అవగాహన లేదు, అవగాహన లేకపోవడం వల్ల వినియోగించుకోవడం లేదు. చూసారా ఎంత లాసో. సో అందుకే అప్పుడు టీచరు ఆ గురువు గారు చెప్తారు, సో అందుకే ఎప్పుడు కానీ కరెక్ట్గా వినాలి, విన్న దాన్ని ఆస్వాదించాలి. ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఆస్వాదిస్తామో దాన్ని అప్లై చేసుకుంటాం, మన జీవితంలో వినియోగించుకుంటాం. మన జీవితంలో ఎప్పుడైతే అప్లై మనం నేర్చుకున్న అభ్యాసనం మన జీవితంలో అప్లై చేసుకుంటామో అప్పుడే అది సార్థకత అవుతుంది, అప్పుడే మీ సామర్థ్యత తెలుస్తుంది అని చెప్తాడు. సో అప్పుడు ఇక నేను ఇచ్చే మీకు గురుదక్షిణ, మీరిచ్చే నాకు గురుదక్షిణ ఇదే అని చెప్తాడు. సో అందుకే ఎంతమంది ఎన్ని చెప్పినా సరే ఇదిగోండి ఇలా ఈ వీళ్ళిద్దరూ చాలా కరెక్టే అని అప్పుడు రియలైజ్ అవుతారు. కరెక్టే, మీరు చెప్పిన పాఠాలు మేము కరెక్ట్గా వినకపోవడం వల్లే ఈరోజు మేము ఇలా ఉన్నాము. తనొక్కడే కరెక్ట్గా విన్నాడు కాబట్టి, దాన్ని కరెక్ట్గా విన్నాడు కాబట్టి తను వినియోగించుకున్నాడు, తన లైఫ్లో తన జీవితంలో ప్రాక్టికల్గా వినియోగించుకున్నాడు కాబట్టి ఈరోజు తన జీవితం ఇలా ఉందని ఇక మళ్ళీ కలిసి ఇంకా వెళ్ళిపోతారు. సో చూసారా, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చిందని నేను అనుకుంటున్నాను. 100% నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఏదైనా మనం కూడా మూడో అబ్బాయిలాగా, మూడో స్టూడెంట్ లాగా ఉండాలి. మనం కూడా కరెక్ట్గా వినాలి అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వినడం అంటే సబ్జెక్టు పరంగానే కాదు, ఒక బిజినెస్ పరంగా కానీ, మన కుటుంబ పరంగా కానీ, మన అమ్మ నాన్నలు చెప్పే విషయం కానీ, మన బంధువులు చెప్పే విషయం కానీ, మన నైబర్స్ చెప్పే విషయాలు కానీ, అసలు ఫస్ట్ ఏం చెప్తున్నారు అనేది వినాలి. వినడం వల్లనే నువ్వు మళ్ళీ దాన్ని రిప్లై ఇవ్వగలుగుతావు. నువ్వు ఎంత కరెక్ట్గా వింటావో నువ్వు అంత కరెక్ట్గా రిప్లై ఇవ్వగలుగుతావు. నీ ప్రతిస్పందన అలా ఉంటుంది, నీ స్పందన అలా ఉంటుంది. అంటే ఎప్పుడైతే నీ స్పందన అలా ఉంటుందో నీ ఆచరణ అలా మొదలవుతుంది, నీ ఆలోచన కరెక్ట్గా మొదలవుతుంది. నీ ఆలోచన ఎప్పుడైతే కరెక్ట్గా మొదలవుతుందో నీ లైఫ్ అలాగా అవుతుంది. అవునా కాదా? మనం ఎప్పుడైతే కరెక్ట్గా ఆలోచిస్తుంటామో అప్పుడే మనకు ఆచరణ మొదలవుతుంది. మరి ఆచరణ కరెక్ట్గా లేనప్పుడు మన జీవితానికి ఒక అర్థం అనేది ఉండదండి. సో అందుకే దయచేసి ఏదైనా విషయంలో, చదువు విషయంలో అనే కాదు, ఎక్కడైనా వినడం నేర్చుకోవాలి ముందుగా. సో దీని కాన్సెప్ట్ అదేనండి. ముందుగా మనము వినడం వినడం మేడం ఇంత చెప్తున్నారో బోర్ వస్తుందని అనకండి. బోర్ వచ్చిన దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. MMZ Abaca channel తర్వాత సోషల్ వీడియోస్ చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తాను. న్యూస్ పేపర్ వేసుకోమని నేను పదే పదే చెప్తున్నానండి. న్యూస్ పేపర్ వేసుకోవడం వల్ల మనకు స్పెషల్గా ప్రతి ఎగ్జామ్కి ఖచ్చితంగా సోషల్ అవసరమే ఉంది, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అవసరమే ఉన్నాయి. కాబట్టి స్పెషల్గా బుక్కులు తీసుకొచ్చి కుప్పలు కుప్పలు వేసుకొని చదువుకోవడం కాదు, రోజు ఒక న్యూస్ పేపర్ చదువుకొని అందులో వచ్చినాయి రాసుకుంటారా, బిట్స్ అవి కట్ చేసి పేస్ట్ చేస్తారా, అవి మీ ఇష్టము. రేపు తప్పకుండా రోజు ఈనాడు పేపర్ వస్తుందండి మా ఇంటికి. సో ఈనాడు పేపర్లో ఉన్నవి మీకు ఖచ్చితంగా చదివి వినిపించే బాధ్యత నాది. దయచేసి మీరందరూ కూడా వేయించుకోండి ఏంటిది న్యూస్ పేపరు. సో ఈ కథ కూడా మీకు నచ్చిందని చెప్పుకుంటున్నాను. మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది నా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నన్ను ఒక ఈ కథతో ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారండి. చెప్పడం గొప్ప కాదు, నువ్వేం గొప్పలు చెప్పుకోకు మేడం అని అనుకోకండి. సో చాలా చాలా మందికి ఇవి కథలు నేను చెప్పిన తర్వాత కూడా చాలామంది చాలా రకాల చాలా స్పీచ్లో ఇచ్చారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాను. ఇప్పటికి కూడా ఇలా స్ప్రెడ్ అయిపోయింది ఈ కథ. మూడు కంకుల కథ, మూడు కంకుల మేడం అని చెప్తారండి. ఇప్పుడు కూడా నాకు మూడు కంకుల మేడం అని చెప్తారు. నేను అచ్చమైన తెలంగాణ లాంగ్వేజ్లో చెప్తే ఇంకా చాలా హత్తుకొని పోతుంది అది. స్కూల్లో తప్పకుండా నేను ఈ స్పీచ్ ఇస్తానండి ఎప్పుడైనా. సో ఇది నాకు చాలా ఇష్టం. నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాను దీంతో. మీరు కూడా అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్కి, ఇంకా మీ ఇంట్లో ఉన్న స్టూడెంట్స్కి, మీ పిల్లలకి ప్లీజ్ దయచేసి ఈ కథ చెప్పండి.
ఇది నా కథనేనండి, నా ఓన్ కథ నేను క్రియేట్ చేసుకుంది. ఇప్పుడు చాలా స్ప్రెడ్ అయిపోయింది. నేనేం ప్రౌడ్గా ఫీల్ అవ్వట్లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే చాలామందికి నచ్చింది, చాలా స్టూడెంట్స్కి నచ్చింది. ఈ కథతోనే నాకు గుర్తుపట్టేదంటే చాలామంది ఇప్పటికి కూడా మూడు కంకుల మేడం అని చెప్తారు. నా బోర్ వస్తే నేను ఏమనుకోనండి, ప్లీజ్ దయచేసి మీకు బోర్ వచ్చినా వినాల్సిందే. బోర్ వచ్చిందని అనుకుంటున్నాను మీకు లాస్ట్కు, కానీ నాకు ఇక ఎగ్జైట్గా అయ్యి చెప్పేస్తున్నాను మీకు. ఓకేనా? మనం కూడా మూడో అబ్బాయి లెక్క, మూడో స్టూడెంట్ లాగా ఉండి మనం కూడా మంచి ఆలోచనలతో మంచి ప్రతిస్పందిస్తూ మంచి ఆచరణని మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్ the best అండి అందరికీ. ఎగ్జామ్స్ అందరి అయిపోయాయి, ఇంకా వచ్చేదేదో వచ్చేస్తుంది. గతం గతః వచ్చేది సుప్రభాతః అన్నట్టు ఇప్పుడు వచ్చేదాని గురించి ఆలోచించండి. ఓకేనా? కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్స్ రాయండి, ఓకేనా? కొంచెం పాజిటివ్, నెగిటివ్గా మాత్రం రాయకండి దయచేసి. ఓకే, ఓకే, నచ్చితే మాత్రం నచ్చిందని లైక్ చేయండి. Okay, thank you for watching. Bye, take care.